ఈ అన్ననే దక్షిణ కాశీ నుంచి ఉత్తర కాశీ వరకు 1600 కిలోమీటర్లు 63 రోజుల్లో సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశాడు, సోలోగా, చెప్పులు వేసుకోకుండా శివమాల ధరించి.
Karate, kung fu, boxing, wushu అలా ప్రతి గేమ్ మార్షల్ ఆర్ట్స్ అనమాట నేను నేర్చుకునేది. ప్రతి గేమ్ లో కూడా నేను మెడల్స్ అని సాధించడం, చాలా ఛాంపియన్షిప్స్ కూడా నేను సాధించాను స్వామి. అడవిలో ఉన్నప్పుడు కూడా ఒక్కనే పడుకున్నాను. ఛత్తీస్గఢ్ లో విచ్చలవిడిగా ఏనుగులు తిరుగుతాయి, అయినా కానీ నాకు ఏ హాని జరగలేదు. నా భగవంతుడి అనుగ్రహంతో వచ్చాను స్వామి.
నమస్తే friends, welcome back to Pavan Kumar vlogs. ఈ వీడియోలోన మనం దక్షిణ కాశీ నుంచి ఉత్తర కాశీ వరకు 1600 కిలోమీటర్లు 63 రోజుల్లోన శివమాల ధరించి పాదయాత్ర చేసిన ఒక అన్నతో కలిసిపోతున్నాము. మన ఇండియాలోన చాలా మంది చాలా యాత్రలు చేస్తారు. దాంట్లో పాదయాత్ర అన్నిటికంటే కష్టమైనది. పాదయాత్ర కూడా కొంతమంది గుంపులుగా వెళ్తారు. కానీ ఈ అన్న ద్రాక్షారామం నుంచి మన కాశీ వరకు సోలోగా వచ్చాడు 63 రోజులు. సో మాల ధరించి చెప్పులు లేకోకుండా ఇది చాలా కష్టమైన యాత్ర. మనం ఒక్కసారి అన్న మనకి నిన్న శివాలయం దగ్గర కలిశాడు. అన్నతో కలిసి నేను మీతో వ్లాగ్ చేస్తా అంటే ఓకే సరే ఒప్పుకున్నారన్న. అన్న ఇప్పుడు ఇక్కడ గంగా ఘాట్కి వస్తున్నాడు. అన్న వచ్చిన తర్వాత అన్నతో ఒకసారి కలిసి ఆయన యొక్క పాదయాత్ర ఎట్లా చేశాడు, పాదయాత్రలో ఆయన ఏమేమి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడు, ఈ పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏమి, ఇవన్నీ కనుక్కొని అన్న మాటల్లోనే విందాము. ఫ్రెండ్స్, మనము గంగా ఘాట్కి వచ్చాము. గంగా ఘాట్లో మనము అన్న ఇక్కడ ఉన్నాడు. అన్నని నేను నిన్న ఒక శివాలయంలో కలిసాను అనమాట. శివాలయంలో కలిసి ఓకే అన్న, నిన్న లైట్ తక్కువ ఉన్నందువల్ల మనము టుమారో చేద్దామని చెప్పాను. సో మన అన్నే అన్నమాట. అన్న పేరు లోవారాజు. అన్న దక్షిణ కాశీ నుంచి ఉత్తర కాశీ వరకు 1600 కిలోమీటర్లని 63 రోజుల్లో సక్సెస్ఫుల్గా సోలోగా సింగిల్గా వచ్చాడు. చెప్పులు వేసుకోకుండా శివమాల ధరించి పాదయాత్ర చేశాడు. చెప్పులు వేసుకోకుండా పాదయాత్ర చేయడం అంటే అసలు ఇంపాసిబుల్, చాలా కష్టము. ఏదన్నా మనకి మధ్యలో ఒక చిన్న ఇంజురీ అయిందంటే మొత్తం పాదయాత్రని ఆపేయాల్సి వస్తుంది. నేను కూడా జమ్మూ నుంచి కన్యాకుమారి వరకు 4000 కిలోమీటర్స్ పాదయాత్ర చేశాను. సో పాదయాత్ర ఎట్లుంటుంది, ఏమి ఎక్స్పీరియన్సెస్ నాకు చాలా బాగా తెలుసు. అన్న, welcome to Pavan Kumar blog. So మీరు ఇన్ని కిలోమీటర్లు ఒకరే సోలోగా పాదయాత్ర చేసినారు. సో ఒకసారి మీ యొక్క ఎక్స్పీరియన్సెస్ ని మాతో షేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనుకున్నాము. మీరు ఎలాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫస్ట్ ఫేస్ చేశారన్న?
ప్రాబ్లం అంటే ఏమి లేదు స్వామి, కానీ కంటిన్యూ ఎక్కడ కూడా హిందుత్వం అంతరించిపోతుంది అన్న మాట అబద్ధం.
అవునా?
నేను 63 రోజుల జర్నీలో కంటిన్యూగా ఉదయం మధ్యాహ్నం భిక్ష అనేది ప్రతి హిందూ సోదరులు నన్ను ఆదరించారు స్వాములు. ఎక్కడా కూడా మీరు ఎవరని కూడా అడగలేదు. ఓం నమ శివాయ స్వామి బాబా బాబు అని రెస్పెక్ట్ ఇచ్చి చాలా బాగా చూసుకున్నారు.
ప్రతి భక్తులు ఆదరణ చాలా అడవిలో కూడా నాకు మహాదేవుడు కృపాబలం ఎంత ఉందంటే నేను అడవిలో ఉన్నప్పుడు కూడా ఒక్కనే పడుకున్నాను. ఛత్తీస్గఢ్ లో విచ్చలవిడిగా ఏనుగులు తిరుగుతాయి, అయినా కానీ నాకు ఏ హాని జరగలేదు. నా భగవంతుడి అనుగ్రహంతో వచ్చాను స్వామి. హర హర మహాదేవ. మాది కాకినాడ జిల్లా కరప మండలం, మాది జి భావారం గ్రామం అండి. నేను ముందుగా నా తల్లి యొక్క ఆశీస్సులు తీసుకుని, అలాగే నా గురుగారు రావణ బ్రహ్మ గారి అనుగ్రహంతో, అలాగే మహాదేవుడు కృపాబలంతో, జగన్మాత అనుగ్రహంతో ద్రాక్షారామ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి దక్షిణ కాశీ అండి. ఏకైక ఫస్ట్ మనం చెప్పుకోవాల్సింది పుణ్యక్షేత్రాల్లో కాశీ అని ఫస్ట్ కాశీ వస్తుందండి, తర్వాత మన దక్షిణ కాశీ అండి. ఇంత మంచి క్షేత్రాన్ని మించి క్షేత్రం ఉండదండి. హరహర మహాదేవ. ఆ ద్రాక్షారామ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి అనుగ్రహంతో అక్కడ మా సాంబశివ గారు గురువు గారితో మాకు శివమాలాధరణ ధరించి చేసుకుని, ఆ శివమాలాధరణ తీసుకుని అదే రోజు నేను మళ్ళీ మా స్వగృహం నుంచి నేను మళ్ళీ కుండలేశ్వరం వరకు పాదయాత్ర చేసి పుణ్య నదిలో స్నానం చేసి కుండలేశ్వరం నుంచి కంటిన్యూగా అలాగా నేను ఆంధ్ర, అలాగా వైజాగ్, విజయనగరం, పార్వతీపురం, అలాగే ఒరిస్సాలో మజ్జిగౌరి దేవిని దర్శనం చేసుకుంటూ మంచి మంచి పుణ్యక్షేత్రాలు, అలాగే కోరంగి కొరంగేశ్వర స్వామి, కళ్యాణ్ మరవలు విశ్వేశ్వర స్వామి, కొండలేశ్వర స్వామి, కోటిపల్లి స్వామి, అలాగే ద్రాక్షారం మళ్ళీ మాణిక్యాంబ భీమేశ్వర స్వామి అనుగ్రహం తీసుకుని, అలాగే పెనుగుదురు సంతోష్ మాత తల్లి చాలా స్వచ్ఛమైన దేవత అండి. అలాగే కాకినాడ తూరంగి తురంగేశ్వర స్వామి, పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఆ కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ అండి. అలాగే అక్కడి నుంచి నేను అన్నవరం సత్యనారాయణ స్వామి, అలాగే లోవ తలుపులమ్మ తల్లి దీవెనలు తీసుకుని, అలాగే అటు నుంచి నేను వారాహ లక్ష్మీనరసింహ స్వామిని, సింహాచల వారాహ లక్ష్మీ స్వామిని కూడా దర్శనం చేసుకుని, అలాగే ఒరిస్సాలో మజ్జిగౌరి మహాదేవి జగన్మాతను దర్శనం చేసుకుని, అలాగే ఒరిస్సా నుంచి ఛత్తీస్గఢ్, ఛత్తీస్గఢ్ నుంచి ఉత్తరప్రదేశ్ దైవ అనుగ్రహంతో, పార్వతీ పరమేశ్వర అనుగ్రహంతో చక్కగా నేను దిగ్విజయంగా యాత్ర పూర్తి చేసుకుని ఉత్తరప్రదేశ్ అడుగుపెట్టానండి. చక్కగా కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకున్నాను స్వాములు. ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క ఇంటికాడ ఉన్న టెంపుల్ కనీసం కనీసం ఒక్క టెంపుల్ కానీ లేదంటే స్నానం చేసి ఒక్క 10 నిమిషాలు మీరు దేవారాధన చేస్తే మీరు మీ పిల్లలు ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉంటారు నాయన. ప్రతి ఒక్కరు ఓం నమః శివాయ అనే మంత్రం జపించండి, మీకు ఎంత అంటే ఇంకా చెప్పలేనంత అనుగ్రహం కలుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా నిత్యం దైవారాధన ఉండాలి. కాశీ పాదయాత్ర ఎందుకు చేశానంటే ప్రతి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అలాగే నా కోసం, నాకు ఇష్టమైన వ్యక్తుల కోసం, అలాగే నా గ్రామ ప్రజలు, అలాగే నా గ్రామ దేవత మహాలక్ష్మి ఆశీస్సులు కూడా తీసుకున్నాను. మహా సల్లని తల్లి అండి, స్వచ్ఛమైన దేవత మహాలక్ష్మి. నేను ఈ పాదయాత్ర ఎందుకు చేశానంటే ప్రతి ఒక్కరు నిత్యం దైవారాధన చేయాలి, గోమాతను రక్షించుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీరు ఎప్పుడైతే దైవారాధన ఉంటుందో మీ చదువు కూడా బాగుంటుంది, చదువు కూడా బాగా చదవగలరు. అలాగే దైవారాధన లేకపోతే ఏమీ చేయలేరు. మీ ముందుగా మీరు ఎప్పుడు కూడా ఓం నమః శివాయ మంత్రం జపించాలని కోరుకుంటూ ఈ కాశీ పాదయాత్రలో నేను ఒక్కనే వచ్చాననుకోవడం పొరపాటు. ఆ మహాదేవుడు జగన్మాత కృపాబలంతో నేను రాగలిగానండి. అలాగే నా గ్రామ ప్రజలు, నా స్నేహితులు, మా కరాటీ మాస్టర్ గురువులు, వాళ్ళందరూ ఆశీస్సులతో నా ఫ్రెండ్స్, అలాగే మా గురువులు హిస్టరీ సార్లు, పాలిటిక్స్ సార్లు, అలాగే మా విఎస్ఎం కాలేజ్ గుప్తా అని మా ఫ్రెండ్స్ చాలా మంది అందరూ నా జడ్పిఎస్ స్కూల్స్ ఫ్రెండ్స్ అందరూ అనుగ్రహంతో, అందరు దీవెనలతోటి నాకు దారిలో ఏ రోజు కూడా ఈ 63 రోజుల జర్నీలో నాకు వడికి భిక్షకి లోటు లేదండి. అన్నపూర్ణేశ్వరి తల్లి అనుగ్రహంతో ఎక్కడ లోటు లేదండి. నాకు టైం అడవిలో ఉన్నా కానీ నాకు భిక్ష అనేది వచ్చేదండి, వడి కూడా వచ్చేది. హరహర మహాదేవ. ఆ మహాదేవుడి జగన్మాత కృపాబలంతో నేను కాశీ చేరుకున్న స్వాములు. ఓం నమ శివాయ.
ఫస్ట్ మామూలు మీ ఆక్యుపేషన్ ఏమన్నా, మీరు ఏం వర్క్ చేస్తుంటారు?
నేను teacher, karate master, self defence.
Teacher. Okay okay, మీరు సెల్ఫ్ డిఫెన్స్ కరాటే మాస్టరా? ఓకే, సో ఇప్పటివరకు దేంట్లో అయినా పార్టిసిపేట్ చేశారన్నా?
Girls చేశాను నేను.
అవునా, ఓకే.
బాక్సింగ్ ఉషులో మెడల్ తీశాను, bronze medal. Wushu national federation medal తీశానండి. అలాగే బాక్సింగ్ లో కూడా చేశానండి, తిరుపతిలో స్టేట్ మెడల్. అలాగే కరాటీలో ఇంటర్నేషనల్ లో కూడా ఆడానండి, మెడల్స్ తీసుకున్నాను. గోల్డ్ మెడల్ కూడా, ఇంటర్నేషనల్ గోల్డ్ మెడల్ కూడా, నేషనల్ గోల్డ్ మెడల్ కొట్టాను. కరాటీ, kung fu, boxing, wushu అలా ప్రతి గేమ్ మార్షల్ ఆర్ట్స్ అనమాట నేను నేర్చుకునేది. ప్రతి గేమ్ లో కూడా నేను మెడల్స్ అని సాధించడం, చాలా ఛాంపియన్షిప్స్ కూడా నేను సాధించాను స్వామి. హర హర మహాదేవ్. అది కూడా ఆ భగవంతుడి అనుగ్రహంతో, మా గురువులు ఆశీర్వాదంతో నేను చాలా వరకు సాధించాను స్వామి. ఓం నమః శివాయ.
ఇట్లా చాలా రేర్, చాలా తక్కువ మంది ఇట్లా అంటే పాదయాత్ర చేస్తుంటారు. వాళ్ళని మనం ఎప్పుడూ సపోర్ట్ చేయాలి. మీకు కూడా ఎవరైనా పాదయాత్ర చేస్తున్నట్లు కనిపిస్తే మీకు వీలైనంత సాయం చేయండి. పాదయాత్ర చేయడం చిన్న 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 విషయం కాదు, అది చాలా కష్టాలతో కూడుకున్నది. ఇన్ని వందల కిలోమీటర్లు పాదయాత్ర అంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు. మరి నువ్వు ఇంట్లో వాళ్ళని ఎట్లా కన్విన్స్ చేసావు? ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా? వాళ్ళని నువ్వు కన్విన్స్ చేయడానికి ఏం చేసావు?
ఏం లేదండి, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారండి. ఎందుకంటే నా మాటకి బాగా రెస్పెక్ట్ ఇస్తారు. మా అమ్మగారికి కూడా, మా అమ్మగారు నా మాటే వేదం అండి. మా అమ్మగారికి ఏం తెలియదు. అలాగే మా బాబాయ్, మా పిన్ని, ఇంకా మా చిన్న అందరూ కూడా నన్ను చాలా బాగా చూస్తారండి. నా మాటకి ఎదురు చెప్పరు. నేను ఏదంటే అది, ఆ దైవ కార్యక్రమం అనేది మా బాబాయ్ వాళ్ళు కూడా శివభక్తులండి. దైవ కార్యక్రమం నడిచి చెప్పరండి. చిన్నప్పటి నుంచి కూడా నేను ఏ గుడికి వెళ్ళి నడిచి వెళ్తాను విషయం తెలుసు. ప్రతి గుడికి నడిచి వెళ్తాను. ఏ గుడికి వెళ్ళాను, అప్పనపల్లి వెళ్ళాలన్నా, వాడపల్లి వెళ్ళాలన్నా, విజయవాడ వెళ్ళాలన్నా నేను అనుకుంటే ప్రతిదీ పాదయాత్ర చేసి వెళ్ళాలనుకుంటాను ఆయన. అలాగే నా ఇంట్లో వాళ్ళు కూడా దైవభక్తి ఎక్కువ కాబట్టి నాకు భక్తిలో నాకు అటు చెప్పరు. వేరే వేరే అంటే భయపడతారు. భక్తి మార్గంలోకి వెళ్తారు. మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడు అటు చెప్పలేదు. మా బాబాయ్ బాగా గారం నేనంటే. మా గురువులు కూడా, మా గురువులు అందరూ ఉన్నారు. Satish, history sir, politics sir, మా ఫ్రెండ్స్ గుప్తా, అలాగే ఢిల్లీ బాబాయ్, చెన్న, చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. నా ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ దైవ కార్యక్రమాలు అసలు అటు చెప్పరు. ఇంకా బాక్సింగ్కి ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు ఓ రే జాగ్రత్త స్వామి, జాగ్రత్త స్వామి అంటారు. కానీ దైవ కార్యక్రమం వెళ్ళినప్పుడు కూడా నీ కార్యక్రమం విజయవంతం అవ్వాలని నాకు అందరూ, నా గురువులు, మా కరాటే మాస్టర్లు అందరూ కూడా నాకు ఎంతో సపోర్ట్ చేశారు. చాలా మంది గురువులు, ప్రజలు అందరూ కూడా వాళ్ళందరికీ ధన్యవాదాలు. మీ ఛానల్ తరపుని నాకు ఎంత సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా, అలాగే పవన్ కుమార్ స్వామి నీకు కూడా ధన్యవాదాలు. మీ ఛానల్ ద్వారా 10 మందికి తెలియాలి అంటే దైవం గురించి తెలుసుకోవాలి. చాలా మంది కూడా కొంచెం దేవుని చాలా చిన్న చూపు చూస్తున్నారు మహాదేవుని, అది కరెక్ట్ కాదు. ఒక్కసారి మీరు ఆ కుంభమేళలోకి వచ్చిన జనాన్ని చూస్తుంటే మీ పాపాలు పోతాయి. ఎంత జనం వచ్చారండి ఆ కుంభమేళ స్నానం చేస్తే ఎంత పుణ్యం అండి. అలాగే ఈ కాశీ రండి, మీ జన్మ ధన్యపరచుకోండి అని కోరుకుంటున్నాను. పరమేశ్వర ప్రతి ఒక్కరు దైవారం చేయాలి. ఓం నమ శివాయ. మన పవన్ కుమార్ని ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలి, అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయాలి ప్లీజ్. హర హర మహాదేవ, ఓం నమ శివాయ.